నెల్లూరు జిల్లా దుత్తలూరులో ఘోరం జరిగిపోయింది. మద్యం మత్తులో ఓ వ్యక్తి అత్తమామలను నరికి చంపాడు. దా భార్యపై దాడి చేశాడని ప్రశ్నించిన నేపథ్యంలో అడ్డొచ్చిన అత్తమామపై విచక్షణారహితంగా నరికాడు. దీంతో అత్తమామలు అక్కడికక్కడికే మృతి చెందారు. భార్య చెంచమ్మను ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు జిల్లా దుత్తలూరుకు సంబంధించిన ఎస్సీ కాలనీలో వెంగయ్య, అంకమ్మ భార్యాభర్తలు. వీరిద్దరూ ఎస్సీ కాలనీలో నివాసం ఉంటారు. వెంగయ్య మద్యం సేవిస్తాడు. గత రాత్రి పూటుగా మద్యం సేవించి ఇంటికొచ్చి వెంగమ్మపై కత్తితో దాడికి దిగాడు. దీంతో అడ్డొచ్చిన అత్తమామలను నరికి చంపాడు. మామ చల్లంచెల్ల కల్లయ్య, అత్త జయమ్మ అల్లుడి చేతిలో అసువులు బాశారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరు చేరుకున్నారు. నిందితుడు పరారయ్యాడు. మద్యం విచ్చలవిడిగా కాలనీల్లో దొరకడంతో ఇలా జరుగుతుందని స్థానికులు వాపోతున్నారు. ఈ మద్యం వల్ల కుటుంబాలు బలి అయిపోతున్నాయని ఆందోళన చెందుతున్నారు. ఎక్కడైతే ఏ మండలంలో మొట్టమొదట సారా ఉద్యమం జరిగిందో ఇక్కడ ఇదే మండలంలో డబుల్ మర్డర్ జరిగింది. దుత్తలూరుకి సంబంధించిన నర్రవాళ్ళలో దోబగుంట రోసమ్మ ఆధ్వర్యంలో సారా ఉద్యమం జరిగి అదే మండల కేంద్రం ఎస్సీ కాలనీలో ఓ కుటుంబం మద్యానికి ప్రస్తుతానికి బానిసైపోయింది. ఈ సంఘటనకు ఎవరు బాధ్యత వహిస్తారు? ప్రభుత్వాల, పాలకుల అని ప్రశ్నిస్తున్నారు స్థానికులు.
పొద్దున్న నుంచి మాది దుత్తలూరు బానిస చేసుకుని మూసుకొని వచ్చిందంటే అన్నానికి రెండు గంటలకు వచ్చి చిలకర లేకుంటే పని చేయ స్టేషన్లో వద్దు. నాకు మా చివరి నుంచి చూసావా?
తాగుతున్నా పిల్లక నేను తాగను, జయమ్మ తాగదు. పొద్దున్నే మేకలేందో ఆమె ఏందో.
అతని పేరు యంగయ్య. వాళ్ళు వాళ్ళు మొగులు ఇద్దరు గొడవ పెట్టుకున్నారు. పెట్టుకుంటే ఆ అమ్మాయి వచ్చి వాళ్ళ అమ్మోళ్ళ కాడ నుంచా వాళ్ళ అమ్మోళ్ళ కాడ ఉంటే మరి ఇంటికి పోదామని రమ్మని పిలిచిండో మాకైతే తెలియదు. ఇంకా నువ్వు ఇంటికి రావు అని ఇంకా వాళ్ళ మామల మీద అటాక్ చేసేసి వాళ్ళిద్దరు నరికేసిండు. ఈ అమ్మాయి కూడా మా అమ్మ వాళ్ళని నరికేసిండు. ఇంకా పక్కింటి వాళ్ళని కేకేస్తే వాళ్ళు వచ్చి వాళ్ళు రాబోయే తలకినే ఈ అబ్బాయి నరికేసుకుని బయటికి వచ్చేసిండు. ఇంకా పక్కకు వచ్చేస్తే ఒక అబ్బాయి ఉండి ఏంది బాబాయ్ అని అంటే ఆ పిల్లడి మీద దుగ్గం కత్తి ఎత్తిందంట. ఇంకా ఆ పిల్లడు పోయేదానికి కానీ అవకాశం లేదు, ఆ పిల్లడు ఆపేదానికి కూడా. ఇంకా నరకడం ఇంక వెళ్ళిపోవడం, బజార్ తీసుకొని బజార్ అమ్మి నేరుగా వెళ్ళిపోయింది. అది సార్ జరిగింది.
నెల్లూరు జిల్లా దుత్తలూరుకు సంబంధించిన ఎస్సీ కాలనీలో వెంగయ్య, అంకమ్మ భార్యాభర్తలు. వీరిద్దరూ ఎస్సీ కాలనీలో నివాసం ఉంటారు. వెంగయ్య మద్యం సేవిస్తాడు. గత రాత్రి పోటుగా మద్యం సేవించి ఇంటికొచ్చి వెంగమ్మపై కత్తితో దాడికి దిగాడు. దీంతో అడ్డొచ్చిన అత్తమామలను నరికి చంపాడు. మామ చల్లంచెల్ల కల్లయ్య, అత్త జయమ్మ అల్లుడి చేతిలో అసువులు బాశారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరు చేరుకున్నారు. నిందితుడు పరారయ్యాడు. మద్యం విచ్చలవిడిగా కాలనీల్లో దొరకడంతో ఇలా జరుగుతుందని స్థానికులు వాపోతున్నారు. ఈ మద్యం వల్ల కుటుంబాలు బలి అయిపోతున్నాయని ఆందోళన చెందుతున్నారు. ఎక్కడైతే ఏ మండలంలో మొట్టమొదట సారా ఉద్యమం జరిగిందో ఇక్కడ ఇదే మండలంలో డబుల్ మర్డర్ జరిగింది. దుత్తలూరుకి సంబంధించిన నర్రవాళ్ళలో దోబగుంట రోసమ్మ ఆధ్వర్యంలో సారా ఉద్యమం జరిగి అదే మండల కేంద్రం ఎస్సీ కాలనీలో ఓ కుటుంబం మద్యానికి ప్రస్తుతానికి బానిసైపోయింది. ఈ సంఘటనకు ఎవరు బాధ్యత వహిస్తారు? ప్రభుత్వాల, పాలకుల అని ప్రశ్నిస్తున్నారు స్థానికులు.